ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఓట్ల లెక్కింపు మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. కర్నూలు జిల్లాలో కర్నూలు లోక్సభ స్థానంతో పాటు 8 అసెంబ్లీ నియోజకవర్గాలు, నంద్యాల జిల్లాలో నంద్యాల లోక్సభ స్థానంతో పాటు 6 అసెంబ్లీ స్థానాల ఓట్ల లెక్కింపు 8 గంటలకు ప్రారంభమవుతోంది. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు మరికొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. ప్రధానంగా కర్నూలు, నంద్యాల రెండు జిల్లాలకు సంబంధించి మొత్తం రెండు లోక్సభ స్థానాలతో పాటు 14 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఈ కర్నూలు జిల్లాకు సంబంధించి పరిశీలిస్తే మాత్రం కర్నూలు లోక్సభ స్థానంతో పాటు 7 అసెంబ్లీ స్థానాలతో పాటు నంద్యాల జిల్లా పరిధిలోని పాణ్యం నియోజకవర్గ అసెంబ్లీ ఫలితాలను కూడా స్థానిక కర్నూలు నగర శివారులోని రాయలసీమ యూనివర్సిటీలో ఓట్ల లెక్కింపుకు చర్యలు చేపట్టారు. ప్రధానంగా రాయలసీమ యూనివర్సిటీలో 3 బ్లాక్లలో ఒక్కొక్క బ్లాక్లో రెండు రెండు నియోజకవర్గాల చొప్పున ఓట్ల లెక్కింపుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అదేవిధంగా నంద్యాల జిల్లా పరిశీలిస్తే మాత్రం నంద్యాల లోక్సభ స్థానంతో పాటు మరో 6 శాసనసభ ఎన్నికల ఓట్ల లెక్కింపు నంద్యాలలోని శాంతారాం ఇంజనీరింగ్ కాలేజీతో పాటు ఆర్జీఎం కాలేజీలో కూడా ఓట్ల లెక్కింపు ప్రక్రియ 8 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ రెండు జిల్లాలకు సంబంధించి మొదట 8 గంటలకు ఓట్ల లెక్కింపులో భాగంగా పోస్టల్ ఓట్ల లెక్కింపు మొదట చేపడతారు. పోస్టల్ ఓట్ల లెక్కింపు చేపట్టిన 30 నిమిషాల తర్వాత ఈవీఎం బాక్సులలో నమోదైన ఓట్లను లెక్కింపు చర్యలు చేపట్టడం జరుగుతుంది. అంటే దాదాపుగా 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభించిన అనంతరం 8 గంటల 30 నిమిషాలకు ఈవీఎం బాక్సులో పోలైన ఓట్ల లెక్కింపుకు చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇటు కర్నూలు పార్లమెంటు స్థానంతో పాటు 7 అసెంబ్లీ స్థానాలు, ఇటు నంద్యాల జిల్లా పరిధిలోని పాణ్యం మొత్తం 8 అసెంబ్లీ స్థానాలు ఒక పార్లమెంటుకు సంబంధించిన ఓట్ల లెక్కింపుకు సంబంధించి రాయలసీమ యూనివర్సిటీలోని 3 బ్లాక్లలో ఒక్కొక్క బ్లాక్లో రెండు రెండు నియోజకవర్గాల చొప్పున ఓట్ల లెక్కింపు చర్యలు చేపడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇటు నంద్యాలలో కూడా పరిశీలిస్తే మాత్రం నంద్యాల లోక్సభ స్థానంతో పాటు 6 శాసనసభ సంబంధించిన ఓట్ల లెక్కింపు కూడా ఇటు ఆర్జీఎం, శాంతారాం ఇంజనీరింగ్ కాలేజీలలో ఒక్కొక్క బ్లాక్లో 2 చొప్పున ఓట్ల లెక్కింపుకు అధికారులన్నీ పూర్తి చేయడం జరిగింది. మొత్తం మీద ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పరిశీలిస్తే మాత్రం దాదాపుగా 16 రౌండ్ల నుంచి 26 రౌండ్ల ఓట్ల లెక్కింపు చేపట్టాల్సి ఉంది. మా మంత్రాలయం నియోజకవర్గంలో దాదాపు 16 రౌండ్ల ఓట్ల లెక్కింపుతోనే ఫలితాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ఈ దిశగా మొట్టమొదటిసారిగా జిల్లాలో 14 నియోజకవర్గాలలో పరిశీలిస్తే మాత్రం మంత్రాలయం నియోజకవర్గం మొట్టమొదటిగా ఫలితం ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా పాణ్యం నియోజకవర్గం పరిశీలిస్తే మాత్రం పాణ్యం నియోజకవర్గంలో మొత్తం పోలైన ఓట్ల లెక్కింపుకు 26 రౌండ్లు పూర్తి చేయాల్సి ఉంది. 26 రౌండ్ల ఓట్ల లెక్కింపు దాదాపుగా ఒక రౌండ్కు 30 నిమిషాల చొప్పున 26 రౌండ్ల ఓట్ల లెక్కింపు పూర్తి చేయాల్సి ఉంది. జిల్లా వ్యాప్తంగా 14 నియోజకవర్గాలలో 13 నియోజకవర్గాల అనంతరం చివరిగా పాణ్యం నియోజకవర్గం ఫలితం రాత్రి 11, 12 గంటలకు ప్రకటించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటు కౌంటింగ్ సందర్భంగా ఇటు నంద్యాల, కర్నూలు జిల్లా ఎస్పీలు కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. ఇటు కౌంటింగ్ సెంటర్లోకి కేవలం పోలింగ్ సిబ్బంది, ఏజెంట్లను, పోలీస్ సిబ్బందిని మినహా బయటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో అనుమతించమని ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా నంద్యాల జిల్లాలో కూడా ఇటు ఆర్జీఎం, శాంతారాం కౌంటింగ్ సెంటర్ల పరిధిలో కేవలం సిబ్బందిని, ఏజెంట్లను, అభ్యర్థులను మాత్రమే అనుమతిస్తారు. ఈ మేరకు ఇప్పటికే ఆయా స్థానాల నుంచి పోటీ చేసిన అభ్యర్థులకు కూడా తగు విధంగా సూచనలు చేయడం జరిగింది. మొత్తం ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పరిశీలిస్తే మాత్రం ఇటు కర్నూలు రాయలసీమ యూనివర్సిటీ పరిధి చుట్టుపక్కల 200 మీటర్ల పరిధి వరకు పోలీసులు ఆంక్షలు విధించారు. ఎట్టి పరిస్థితుల్లో ఒక పోలింగ్ సిబ్బంది మినహా, పోలీసులు పోలింగ్ సిబ్బంది మినహా మిగిలిన వారిని ఎట్టి పరిస్థితుల్లో రాయలసీమ యూనివర్సిటీ పరిసరాలలో అటు 100 మీటర్లు ఇటు 100 మీటర్లు చొప్పున ఎట్టి పరిస్థితుల్లో కూడా మిగతా వారిని అనుమతించే ప్రసక్తే లేదని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా శాంతారాం ఆర్జీఎం కాలేజీల పరిసరాలలో కూడా ఇటు 200 మీటర్ల దూరం వరకు పోలీసులు పూర్తిగా ఆంక్షలు విధించారు. ఇప్పటికే ఇటు నంద్యాల, కర్నూలు కౌంటింగ్ సెంటర్లను పోలీసులు పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఇక కర్నూలు జిల్లా సంబంధించి నగర శివార్లోని రాయలసీమ యూనివర్సిటీ పరిధిలో ట్రాఫిక్ని కూడా ఇటు నంద్యాల నుంచి వచ్చే వాహనాలను నగరం మీదుగా కాకుండా నగర శివార్లలో బైపాస్ రోడ్డు మీదుగా ట్రాఫిక్ని కూడా మళ్లించారు. కేవలం పోలింగ్ సిబ్బంది, ఇటు పోలీసులు తప్ప ఎవరిని కూడా యూనివర్సిటీకి చేరుకునే 100 మీటర్ల లోపు ఎట్టి పరిస్థితుల్లో కొత్త వ్యక్తులను కానీ ఇతరులను కానీ అనుమతించారని ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఇటు కౌంటింగ్ కేంద్రాలలో కేవలం మీడియా ప్రతినిధులకు ఒక మీడియా సెంటర్ను ఏర్పాటు చేసి ఒక్కొక్క రౌండ్ ఫలితాలను 30 నిమిషాల అనంతరం వెలువడే ఫలితాన్ని మాత్రం పోలింగ్ సిబ్బంది ద్వారా మీడియా సెంటర్లో నమోదు చేసి ఆ మేరకు ఫలితాన్ని ప్రకటించే అవకాశం ఉంది. మీడియా సిబ్బందిని కూడా ఎట్టి పరిస్థితుల్లో కౌంటింగ్ కేంద్రాలకు అనుమతించమని, కేవలం మీడియా సెంటర్లో మాత్రమే ఫలితాలు ప్రకటిస్తాము, ఆ మేరకే మీరు ఫలితాలను ప్రకటించుకోవాలనే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కౌంటింగ్ సెంటర్లకి అనుమతించేదే లేదని జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ స్పష్టం చేయడం జరిగింది. కొన్ని సమస్యాత్మక గ్రామాలను గుర్తించి ఆ గ్రామాలలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడం కానీ, బాణసంచా పేల్చడం కానీ ఇవన్నీ పూర్తిగా పోలీసులు నిషేధించారు. కేవలం ఎన్నికల ఫలితం అనంతరం తమ నియోజకవర్గానికి చేరుకోలే తప్ప ఇటు కౌంటింగ్ సెంటర్లతో పాటు ఇటు ఆయా నియోజకవర్గాల కేంద్రాలలో విజయోత్సవ ర్యాలీ, బాణసంచా ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేపట్టకూడదని ఇప్పటికే పోలీసులు రాజకీయ పార్టీ నేతలను, అభ్యర్థులను హెచ్చరించడం జరిగింది. ఉమ్మడి కర్నూలు జిల్లా ఓట్ల లెక్కింపు ప్రక్రియ పరిశీలిస్తే మాత్రం కట్టుదిట్టమైనటువంటి చర్యల నేపథ్యంలో ఓటింగ్ ప్రారంభమైంది. కెమెరా పర్సన్ మురళీతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, కర్నూలు.